అందరికీ నమస్తే అండి. కోడికత్తి శీను అలియాస్ జానా శ్రీనివాసరావు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి మీద విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కోడికత్తితో దాడి చేసి ఫేమస్ అయ్యారు. ఇప్పుడు ఆ కేసు ఏమైంది, దాని స్టేటస్ ఏమిటి, అసలు ఆయన ఎందుకు 5 సంవత్సరాల పాటు ఇప్పటికీ జైల్లో ఉన్నారు? సాధారణంగా అంటే దొంగతనం అనేది నేరం. రూపాయి దొంగతనం చేసినా, 1,00,000 రూపాయలు దొంగతనం చేసినా, కోటి రూపాయలు దొంగతనం చేసినా, ఎంత దొంగతనం చేసినా నేరమే. దొంగ దొంగే, 420. మ్యాక్సిమం పడే జైలు శిక్ష ఆ సెక్షన్ ప్రకారం 2 ఏళ్ళు పడితే పడుతుందేమో. విత్ దొంగతనంతో పాటు ఇంకా ఏమైనా అటెంప్ట్స్ ఏమైనా చేస్తే ఒక 2 నుంచి 5 ఏళ్ళు పడుతుంది. కానీ అది ట్రయల్లో ఉన్నప్పుడు, రిమాండ్ ఖైదీగా ఉన్నప్పుడు ఒక 2-3 నెలల్లో బెయిల్ వచ్చేస్తుంది. అంటే ఎప్పుడైతే అతను నేరం ప్రూవ్ అవ్వలేదో 2 లేదా 3 నెలల్లో బెయిల్ వచ్చేస్తుంది. అది ఎంత పెద్ద నేరమైనా సరే, ఒక 10 మందిని మర్డర్ చేసిన నేరమైనా సరే, రిమాండ్లో ఉన్నప్పుడు, ట్రయల్లో ఉన్నప్పుడు, విచారణ దశలో ఉన్నప్పుడు, పూర్తిగా సాక్ష్యాధారాలు ఇవ్వనప్పుడు, ఛార్జ్షీట్లు వేయనప్పుడు మ్యాక్సిమం 12 నెలల్లోపు, 1 ఇయర్ లోపు బెయిల్ వచ్చేయాలి, వచ్చేస్తుంది. మన ఇండియన్ జ్యుడిషియల్ సిస్టమ్ అలా ఉంది. అయితే దానికి తగ్గట్టు ఆ వ్యవస్థలన్నీ కూడా సపోర్ట్ చేయాలి, అవతల సాక్ష్యాధారాలు, కోర్టులు అన్నీ ఉండాలి. అయితే ఇక్కడ కోర్టులు దేనికి లింక్ అయి ఉంటాయి? వాదనలకు లింక్ అయి ఉంటాయి. ఆ వాదనలు దేన్ని బేస్ చేసుకొని జరుగుతాయి? సాక్ష్యాలను, ఆధారాలను బేస్ చేసుకొని జరుగుతాయి. సో ఇక్కడ కోడికత్తి సీను కేసులో ఇక్కడ అదే సమస్య. అక్కడ బాధితుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన భుజానికి దాడి గాయమైంది. సో ఆయన వచ్చి సాక్ష్యం చెప్పాలి, ఇదిగో పలానా వ్యక్తే చేశాడు అని చెప్తే, ఏమయ్యా నువ్వెందుకు చేసావు, so and so so and so reason, yes తప్పో రైటో కోర్టు తేల్చేస్తుంది. కానీ ఆ వ్యక్తి వచ్చి చెప్పట్లా కోర్టుకి, ఇదిగో పలానా వ్యక్తి నాకు దాడి చేశాడని చెప్పట్లా, దాడి చేయలేదని చెప్పట్లా, వాడు దొంగోడు, వాడు నన్ను చంపేయబోయాడని చెప్పట్లా, ఏమీ చెప్పట్లా. అసలు బాధితుడు, సాక్ష్యం చెప్పాల్సిన వ్యక్తి, ప్రత్యక్ష సాక్షి అక్కడికి రావట్లేదనమాట. అందుకని ఆ కేసు వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఉంటుంది. ఎందుకు వాయిదాలు పడుతుంది? ఎందుకు ఆయన సాక్ష్యం చెప్పడానికి రావట్లేదు? వస్తే ఆయన తప్పుకు దొరుకుతాడేమో, మొత్తం నిజాలు బయటకు వచ్చేస్తాయేమో అనే ఒక ఆందోళన అనమాట. సో ఈ మొత్తం వ్యవహారం చూసుకుంటే పాపం కోడికత్తి సీను మన దేశంలోనే అత్యంత బాధిత పీడిత వర్గానికి చెందినవాడిగా ఉండిపోయాడు. అతని కేసు దేశ న్యాయ వ్యవస్థకు ఒక కేస్ స్టడీ. సో అందుకే వాళ్ళ అమ్మగారు ఇందాక ప్రెస్ మీట్ పెట్టి అతను రేపటి నుంచి కూడా జైల్లోనే ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటున్నాడు, రేపటి నుంచి జైల్లో ఏమీ తీసుకోడు, అతని కేసు తేలే వరకు, సీఎం గారు వచ్చి సాక్ష్యం చెప్పే వరకు, అతనికి విడుదల చేసే వరకు కూడా అతను జైల్లో ఆమరణ నిరాహార దీక్ష చేస్తాడని చెప్పి అతని తల్లి సావిత్రి చెప్పారు. యాక్చువల్లీ వాళ్ళు సీఎం గారిని కలవాలన్న అపాయింట్మెంట్లు ఇవ్వట్లేదంటే అపాయింట్మెంట్ కాదు, కనీసం ఒక రాష్ట్ర ప్రజలుగా తనను కలవాలన్నప్పుడు కూడా మాట్లాడట్లేదంట. సో మొత్తానికి ఈ కేసు మీద ఒకసారి నేను డీటెయిల్డ్గా చేస్తాను. ఇప్పుడు ఏదో హడావుడిగా ఉండి నేను షార్ట్లో చేశాను, కానీ డీటెయిల్డ్గా ఎవరి తప్పు ఎవరి తప్పు అనేది చాలా డీటెయిల్డ్గా స్టడీ చేసి చేస్తాను. Thank you.